శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రాజా రామచంద్ర భగవాన్ కీ స్వస్తి.
sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ ఫేస్ 1లోని శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో శ్రీ వైష్ణవీదేవి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు ఆదివారం వేదోక్తంగా జరిగాయి. సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి మంగళాశీస్సులతో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప ఆధ్వర్యంలో అనంతయ్య దంపతుల పూజ నిర్వహణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య ప్రతిష్ఠ ఉత్సవాలను భక్తి ప్రపత్తులతో జరిపారు. శనివారం మొదలుకొని సోమవారం వరకు 3 రోజుల పాటు జరిగే అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు ఆదివారం ఆవాహిత దేవత హవనములు, చండీ హోమము, ధాన్యాదివాసము, రాత్రి ఫలపుష్ప శయ్యాదివాసములను నిర్వహించినట్లు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఉత్సవాల ముగింపు కార్యక్రమాన్ని పురస్కరించుకొని సోమవారం శ్రీ వైష్ణవీదేవి నవగ్రహ యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణప్రతిష్ఠ, మహాపూర్ణాహుతి, వేలాదిగా తరలివచ్చే భక్తులకు వేదాశీర్వచనములు, తీర్థ ప్రసాదాల వితరణ జరుగుతుందని తెలిపారు. ఎంతో వైభవంగా జరిగే ఈ భగవతి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపను పొంది తరించాలని ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప భక్తులకు పిలుపునిచ్చారు. అమ్మవారి మహాప్రసాదంగా 3 రోజుల పాటు ఉదయం నుండి రాత్రి వరకు అన్న సమర్పణ ఉంటుందని రామప్ప పేర్కొన్నారు.
సర్వబాధాం నిర్ముక్తో ధనధాన్య సమన్వితః మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః. సపరివారాయే సవాహనాయే సాయుధాయే నిషక్తికాయే
పుష్పైరభ్యర్చితమా.
సఘృతయేర హర నమః పార్వతి హర జయ దుర్గే హర దుర్గే శివంగే చ విపాదనే భూరేషేణే
స్వాహా.
స్వాహా స్వాహా.
స్వాహా.
ఇది మాతృకృతం శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి
సమర్పయామి నమః స్వాహా. జగదంబ హర జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే.
సర్వలోకభయంకరం స్వాహా.
దివ్యాన్యసదాని
స్వాహా. యథాశక్తిపతా తదే జిచ్ఛేద దేవి చక్రేణ తాపప్రత్యహారే నివపాతమహీతలే.
జయ దుర్గే హర దుర్గే.
మమో
ఏకం ద్వే త్రీ జగదంబ విశ్వమా. గోవిందాయ నమః, అచ్యుతాయ నమః. ఏషా వైష్ణవ హర.
గిరినందిని
గిరివరవింధ్య శిరోధిని వాసి విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శ్రీకంఠ గురుంగే భూరి గురుంగిని భూరి కృతే జయ జయ హే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే రమ్యకవర్దిని శైలసుతే
జయ దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే శివ దుర్గే జయ దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే శివ దుర్గే జయ జయ దుర్గే శివ దుర్గే జయ దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే శివ దుర్గే జయ జయ దుర్గే శివ
జయ జయ దుర్గే శివ దుర్గే.
హర నమః
గురుదేవ దత్త.
అణయామంకుస్థా
దేవ సమిత శివాయ
నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమః శివాయ. నమః శివాయ.
నమః శివాయ. ఓం నమః శివాయ.
పార్వతీ పతయే హర హర మహాదేవ. నుండంగా శిలలు మొక్కుడేల జీవులారా అని చెప్తారు. హృదయమందే కాని శిలలందులేడయా. అది ఒక స్టేజ్ వచ్చినటువంటి వ్యక్తికి మొట్టమొదలు ఈశ్వరతత్వము చాలా గొప్పది. ప్రతి ప్రాణి యందు అన్నిటి యందు లేనటువంటి పదార్థము లేదు. అణువులో అణువులో ఉన్నాడు, పరమాణువు పరమాణువులో ఉన్నాడు, అన్నింటి యందు ఉన్నాడు. అంటే నిర్వచనం చెప్పారు. ఎవడు మనిషి అని అంటే చక్కడి నోరారా ఈశ్వరుణ్ణి స్తుతిస్తాడో వాడు మనిషి. ఎవడైతే చేతులెత్తి భగవంతుణ్ణి శరణు వేడుతాడో వాడు మనిషి అని చెప్పారు కదా. మనం అందరం మనుషులం కాబట్టి చక్కగా చెప్పాలి, చేతులెత్తి చెప్పాలి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ మదోక్షయాయ నమః.
ఓం నారసింహాయ ఓం జనార్దనాయ నమః.
నమః నమః నమః.
ఓం హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఏతేషాం విరోధేన పూజా కర్మ సమాజ మంగళే ముహూర్తే దక్షిణాయనే
శుభే శోభనే అద్య పృథివ్యా దక్షిణాయనే శుక్లపక్షే
చతుర్దశ్యాం మధ్యమాసగణానాం తత్మజ అచించ రూపమంతహీనమంతరాగకృంతనం హృదయనం
సమాహితాయురష్టభూతి అభ్యుపైతి శోచిరా
పూర్ణాదర విఫలాపదత పూర్ణ
యాః ఏవ కురుతే
ప్రాజాపత్యం పవిత్రం ఉపస్పృశ కన్యాకుమారి ధీమహి చక్రహస్తాయ దేవాతు
విశ్వమండలాయ
స్థాపయామి పూజయామి.
పుష్ప.
ప్రసోమతే ఫలనేన ఫల
మా ఓమా ఓషధీనాం
గావో గోష్ఠావిధేరతే.
గణగోదనిష్యతి గోదోమవతి మూర్జయంతి ముదోదరే యా పరిణేర్యా ఫలా పుష్పిణీః బృహస్పతి
ప్రసూదాస్తానో ముంచన్సమోహసः.
యా ఓషధయः సోమరా.
షన్న ఇంద్రో బృహస్పతిః.
షన్నో విష్ణుర్నమస్కారో.
ఓం శాంతి శాంతి.
శృణోతు.
అమృతస్య దేవధారణో భూయాసో.
శరీరం మే విదర్శనో.
జిహ్వా మే మధుమత్తమः.
వరుణా
స్వాహా. బ్రహ్మచారిణ స్వాహా. స్రోమ్యా హృదయः.
చతుర్థీ.
ఆదిత్యాదిత్యः.
ఆదిత్యేన వామ సర్వే.
చతస్రశ్చతస్రో.
జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త
దేవ గురుదత్త హర శ్రీ గురుదత్త భారతిని గుణమేరా ఆశ్రిత.
అనసూయాతి పుత్ర దత్త అవధూత జయ దేవ జయ దేవ.
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త భారతిని గుణమేరా ఆశ్రిత మందారా జయ దేవ జయ దేవ.
సంతుష్ట భూత
హర శ్రీ గురుదత్త జయ దేవ జయ దేవ. జయ దేవ జయ నమస్కరోమి.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర.
పురుషాయ విద్మహే వక్రతుండాయ సర్వమంగళదేహి విద్యావంతం యశ మాం కురు
ప్రదేహి మే. విద్యావంతం చ మాం రాధేశ.
ప్రతిమాయాం స్థిరో ధాత్రే తుభ్య వైష్ణవీ మాతా కీ హర నమః దేవ హర.
అంతం.
మంత్రహీన శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి.
దక్షిణామూర్తయే నమః. పోతిరెడ్డిపల్లిలో గల సీతారామ శివాంజనేయ క్షేత్రం నందు అతి గొప్పనైనటువంటి వైష్ణవీమాత ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఘనంగా జరుగుతూ ఉన్నది. తథైవ వైష్ణవీ శక్తి గరుడోపరి సంస్థిత వైష్ణవీ విష్ణురూపిణి. ఇట్లా అనేక గ్రంథాలలో అనేక ప్రమాణాదులు ఉన్నాయి. విష్ణు శక్తే వైష్ణవి మహాశక్తి. ఆ వైష్ణవీ శక్తిని దర్శించడం చేత అమ్మవారు చతుర్భుజముల చేత శంఖచక్ర గదాశాంగా గృహీత పరమాయుధే ప్రసీద వైష్ణవీ రూపే నారాయణి నమోస్తుతే. నారాయణీ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి వైష్ణవిని ధ్యానిస్తే మాయ నుండి ఈశ్వరుణ్ణి చేరేటువంటి జ్ఞానం మనలో అంకురిస్తుంది. అటువంటి మాయాతీతమైనటువంటి శక్తి వైష్ణవీ శక్తి. అంత గొప్ప శక్తిని ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి వైష్ణవీ దేవాలయ నిర్మాణము మన దగ్గర కావడం, అది సీతారామాంజనేయ శివాంజనేయ క్షేత్రమునందు జరగడం మనందరి యొక్క పూర్వజన్మ సుకృత భాగ్య విశేషం. అందున ఇంకొకటి శ్రావణ శుద్ధ పౌర్ణమి, రేపటి రోజు వైష్ణవి మాత ఆవిర్భవించినటువంటి రోజు అని మేరుతంత్రమిత్యాది గ్రంథములు దేవీ భాగవతంలో వైష్ణవీ నిరూపణంలో చెప్పడం జరిగి ఉన్నది మనకు. అటువంటి అమ్మవారి జన్మోత్సవం రోజు అమ్మవారిని ప్రతిష్ఠించుకునేటువంటి భాగ్యం మనకందరికీ సీతారామ శివాంజనేయ క్షేత్రం ఇచ్చినటువంటి గొప్ప వరం. 3 రోజులుగా ఈ ప్రతిష్టా కార్యక్రమం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో పీఠ నిర్వహణలో జరుగుతూ ఉంది. సిద్ధాంతి గారి 225వ ప్రతిష్ట ఈ ప్రతిష్ట కావడం విద్యాపీఠానికి కూడా అమ్మవారు ఇచ్చినటువంటి వరంగా భావిస్తూ నిన్న కార్యక్రమం త్రయోదశి తిథినందు ప్రారంభం చేయడం జరిగి ఉన్నది. శనివారం, ఆదివారం, సోమవారం నిన్న గణపతి పూజ, అదేవిధంగా మండల దేవత ఆవాహన పూజనం, అగ్ని ప్రతిష్టాపన, గణపతి హోమం, తర్వాత బింబ సంస్కార పూర్వక జలాధివాస కార్యక్రమం ఉదయం నుండి రాత్రి వరకు నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి చండీయాగంతో పాటుగా ఆవాహిత దేవతా పూజన కార్యక్రమం, అదేవిధంగా ధాన్యాదివాస కార్యక్రమం ఈ మధ్యాహ్నం వరకు నిర్వహించడం జరిగింది. సాయంత్రం తర్వాత ప్రాసాద సంస్కార పూర్వక విశేషమైనటువంటి మూలమంత్ర హోమాదులతో పాటు విశేషమైనటువంటి పుష్ప ఫల శయ్యాదివాస కార్యక్రమం ఈరోజు సాయంకాలం, రేపు ఉదయం అత్యంత గొప్పనైనటువంటి ముహూర్తంలో 7:02 ప్రాణ ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని సవైదిక విధానంలో నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా గొప్ప అవకాశం. వైష్ణవి విష్ణురూపిణి, విష్ణు శక్తిని వైష్ణవీ శక్తిగా దేవీ భాగవతం చెప్పి ఉన్నది. ఈ వైష్ణవి మాతను దర్శించుకుంటే మంచి ధైర్యం కలుగుతుంది. అదేవిధంగా మంచి బుద్ధి ప్రచోదితం చేస్తూ ఉంది. మనలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను సంహారం చేస్తుంది ఆ మాయాశక్తి. అటువంటి పంచభూతాత్మకమైనటువంటి ఈ మహారాజ్ఞిని దర్శించుకొని తరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త. వైష్ణవి మాతాకి జై.